Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మనం ప్రతిరోజు ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. ముందుగా మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ఫస్ట్ సెంటెన్స్, నీ పట్ల శ్రద్ధ వహించండి. మీ పట్ల శ్రద్ధ వహించండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Pay attention to yourself. Pay attention to yourself అంటే మీ పట్ల శ్రద్ధ వహించండి. నెక్స్ట్ సెంటెన్స్, అతనిని ఒప్పించండి. అతనిని ఒప్పించండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Convince him. Convince him. అతనిని ఒప్పించండి. కన్విన్స్ అంటే ఒప్పించడం, అతనిని అంటే హిమ్, అతనిని ఒప్పించండి. Convince him. Next sentence, దూరంగా చూడవద్దు. దూరంగా చూడవద్దు. దీన్ని ఇంగ్లీష్లో Don't look away. Don't look away. Next sentence, నేరుగా వెళ్ళు. నేరుగా వెళ్ళు. దీన్ని ఇంగ్లీష్లో Go straight ahead. Go straight ahead. Go అంటే వెళ్ళు అని, నేరుగా అంటే స్ట్రేట్ ఎహెడ్. నెక్స్ట్ సెంటెన్స్, నేను కాసేపట్లో వస్తాను. నేను కాసేపట్లో వస్తాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will come in a while. I will come in a while. నేను అంటే ఐ, వస్తాను కమ్, కాసేపట్లో in a while. I will come in a while అంటే నేను కాసేపట్లో వస్తాను అని. నెక్స్ట్ వన్, ఇది నిజంగా సులభం. ఇది నిజంగా సులభం. సెంటెన్స్ ఇంగ్లీష్లో It's really easy. It's really easy. It's అంటే ఇది, సులభం అంటే ఈజీ, నిజంగా అంటే రియల్లీ. It's really easy. ఇది నిజంగా సులభం అని. నెక్స్ట్ వన్, కానీ మీరు ఎల్లప్పుడూ మర్చిపోతారు. కానీ మీరు ఎల్లప్పుడూ మర్చిపోతారు. దీని ఇంగ్లీష్లో But you always forget.
You always forget. మర్చిపోతారు అంటే ఫర్గెట్, ఎల్లప్పుడూ అంటే ఆల్వేస్, కానీ అని అంటే బట్, మీరు అంటే you. But you always forget. కానీ మీరు ఎల్లప్పుడూ మర్చిపోతారు. నెక్స్ట్ వన్, అది చిన్న విషయం. అది చిన్న విషయం. It's small thing. It's small thing. అది అంటే it's, small అంటే చిన్న, విషయం అంటే థింగ్. అది చిన్న విషయం. It's small thing. Next one, నీ పని అంతా అయిపోయిందా? నీ పని అంతా అయిపోయిందా? దీని ఇంగ్లీష్లో is all your work done? Is all your work done అంటే నీ పని అంతా అయిపోయిందా? నెక్స్ట్ వన్, అవసరం లేదు. అవసరం లేదు. దీని ఇంగ్లీష్లో no need. No need. Next one, నా దగ్గర ఏమీ దాచకు. నా దగ్గర ఏమీ దాచకు. దీని ఇంగ్లీష్లో don't hide anything from me. నా దగ్గర ఏమీ దాచకు. Don't hide anything from me. Next one, అతడు పిలుస్తున్నాడు. అతడు పిలుస్తున్నాడు. He's calling. అతడు అంటే హీ, పిలుస్తున్నాడు అంటే కాలింగ్. హీస్ కాలింగ్, అతడు పిలుస్తున్నాడు. నెక్స్ట్ వన్, నువ్వు లావు అయ్యావు. చాలా దొడ్డుగా అయినావు, లావు అంటాం కదా, నువ్వు లావు అయ్యావు. దీని ఇంగ్లీష్లో you become fat. You become fat. Fat అంటే లావు, బికమ్ అంటే అయ్యావు. You become fat, నువ్వు లావు అయ్యావు. నెక్స్ట్ వన్, త్వరగా. త్వరగా అంటే hurry up. Hurry up. Next one, నా మాట వినండి. నా మాట వినండి. దీని ఇంగ్లీష్లో listen to me. Listen to me అంటే నా మాట వినండి. నెక్స్ట్ వన్, వెళ్ళి ఆడుకో. వెళ్ళి ఆడుకో. వెళ్ళి అంటే గో, ఆడుకో అంటే ప్లే. వెళ్ళి ఆడుకో, go and play. Next one, నిశ్శబ్దంగా ఉండండి. నిశ్శబ్దంగా ఉండండి. నిశ్శబ్దం అంటే క్వైట్, ఉండండి కీప్. కీప్ క్వైట్ మీన్స్ నిశ్శబ్దంగా ఉండండి. నెక్స్ట్ వన్, ఓపిక కలిగి ఉండు. ఓపిక కలిగి ఉండు. Have patience. Have patience. Patience అంటే ఓపిక. ఓపిక కలిగి ఉండు అంటే have patience. Next one, సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండండి. Get ready. Get ready అంటే సిద్ధంగా ఉండండి. నెక్స్ట్ వన్, నేను ఏమీ అనలేదు. నేను ఏమీ అనలేదు. దీని ఇంగ్లీష్లో I said nothing. I said nothing. Next one, మీరు ఇప్పుడు వెళ్ళాలనుకుంటున్నారా? మీరు ఇప్పుడు వెళ్ళాలనుకుంటున్నారా? దీని ఇంగ్లీష్లో do you want to go now? Do you want to go now? Now అంటే ఇప్పుడు వెళ్ళాలనుకుంటున్నారా? వాంట్ టు గో, మీరు అంటే do. Do you do you want to go now? మీరు ఇప్పుడు వెళ్ళాలనుకుంటున్నారా? నెక్స్ట్ వన్, నీకేమైంది? నీకేమైంది? What's wrong with you? What's wrong with you? Next one, మీకు ఎంపిక లేదు. మీకు ఎంపిక లేదు. దీని ఇంగ్లీష్లో you have no choice. You have no choice. Choice అంటే ఎంపిక. నెక్స్ట్ వన్, మీరు నాకు సహాయం చేయగలరా? మీరు నాకు సహాయం చేయగలరా? దీని ఇంగ్లీష్లో can you help me? Can you help me? Help అంటే సహాయం. నెక్స్ట్ వన్, ఇది నాకు కావాలి. ఇది నాకు కావాలి. దీని ఇంగ్లీష్లో this is what I need. This is what I need. Next one, త్వరగా లే. త్వరగా లే. దీని ఇంగ్లీష్లో get up early. Get up early. Next one, నాకు అర్థం కాలేదు. నాకు అర్థం కాలేదు. I don't understand. I don't understand. Understand means అర్థం. అండర్స్టాండ్ మీన్స్ అర్థం కాలేదు. I don't, నాకు అర్థం కాలేదు. I don't understand. Next one, తిరిగి మాట్లాడకు. తిరిగి మాట్లాడకు. Don't talk back. Don't talk back. మాట్లాడకు. Don't talk, తిరిగి బ్యాక్. నెక్స్ట్ వన్, వారు నిజంగా చేస్తున్నది ఇది.
వారు నిజంగా చేస్తున్నది ఇదే. దీని ఇంగ్లీష్లో this is what they are doing really. This is what they are doing really. Next one, నువ్వు తమాషా చేస్తున్నావు. నువ్వు తమాషా చేస్తున్నావు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో you are kidding. You are kidding. Here kidding means tamasha. Kidding means tamasha. Next one, మీరు గొప్పవారు. మీరు గొప్పవారు. దీని ఇంగ్లీష్లో you are great. You are great అంటే మీరు గొప్పవారు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.